badradri kothagudem మండలంలో ఓ సంఘటన జరిగిందండి. అంటే ఎవడైతే ఆర్ఎంపీలు ప్రాణాలు తీస్తున్నాడు, ఆర్ఎంపీలు హై యాంటీబయాటిక్లు వాడి ప్రాణాలు పోగొడుతున్నారు, వీళ్ళు ఉండకూడదని చెప్పేసి ఆర్ఎంపీల మీద పడి ఏడ్చే ప్రతి డాక్టర్కి నేను ఇదే చెప్తున్నానండి. గ్రామీణ వైద్యులు ఎంత ముఖ్యంగా ప్రాణాలు కాపాడుతున్నారో గ్రౌండ్ లెవెల్లో దిగితే కానీ వారికి తెలియదు. కొత్తగూడెంలో ఓ సంఘటన జరిగింది. ఐదు సంవత్సరాల బాలుడిని ఓ గ్రామీణ వైద్యుడు కాపాడాడు. ఆ పేరెంట్స్ గ్రామీణ వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్ళలేకపోతే, అంటే దీనికి ఎందుకని అంటామంటే, ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుంది టైమింగ్. ఆ టైమింగ్లో ఎవరైతే మనం ట్రీట్మెంట్ చేస్తామో అప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడచ్చు, మ్యాక్సిమంగా నైంటీ పర్సెంట్ కాపాడచ్చు. అయితే వీరు సమయస్ఫూర్తితో వ్యవహరించి అక్కడ ఉన్నటువంటి RMP డాక్టరు సిపిఆర్ చేసి పిల్లల్ని కాపాడాడు. ఆ పిల్లవాడిని కాపాడిన తీరు ఆ తల్లిదండ్రులకు, ఆ చూపరులకు చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. మా ఊర్లో ఇంత చిన్న డాక్టరు మా పిల్లోడిని కాపాడాడు అని చెప్పేసి అని సంతోషానికి గురయ్యారు. మరి దీని మీద గ్రామీణ వైద్యుడు సిపిఆర్ చేయకూడదా? మరి ఇదే విషయాన్ని గ్రామీణ వైద్యుడు ఒకవేళ ఆ ఏరియాలో ఉండలేకపోతే ఉండకపోతే వీళ్ళు హాస్పిటల్కి తీసుకువస్తే రకరకాల టెస్టులతోటి అంబులెన్స్లు దొరక్క సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళలేకపోతే ఆ బాలుడు బ్రతికేవాడా? ఒక్కసారి మీరే ఆలోచించండి. సో ఎప్పుడు కూడా ప్రాథమిక వైద్యం చేసేవాడు గ్రామ స్థాయిలో ఉండాలి. వీడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు, ప్రజల గురించి ఆలోచిస్తాడు, ప్రజల కోసమే సేవ చేస్తాడు. వీడేమైనా ఆపరేషన్లు చేస్తున్నాడా, లేదు అయినా ఐసీయూలు మెయింటైన్ చేస్తున్నాడా? మీరే ఆలోచించండి. మరి వాడి మీద పడి ఎందుకు ఏడుస్తున్నారో తెలంగాణలో నాకు అర్థం కావట్లేదు. తెలంగాణలో నువ్వు ఉండేది కేవలం మెట్రోపాలిటన్ ఏరియాస్లో, లేకపోతే టౌన్ ఏరియాస్లో, తాలూకాల్లో ఉంటున్నావు. మరి గ్రామాల్లో ఎవరు పనిచేయాలా? ముప్పై వేలు ముష్టి ముప్పై వేలు ఇస్తే మేము పనిచేస్తామా అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో కొంతమంది డాక్టర్లు చెప్పారు. లక్ష రూపాయలు ఇచ్చినా కూడా పని చెయ్యరు అని చెప్పేసి అని కూడా కొంతమంది డాక్టర్లు గ్రామ స్థాయిలో చెప్పారు. మరి అలాంటప్పుడు గ్రామ స్థాయిలో పనిచేసేది ఎవడు? సో గ్రామీణ వైద్యుడు అనేటువంటి వాడు ఉండాలి. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, వారి సేవలు వినియోగించుకోండి. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, పెద్ద డాక్టర్లు పట్టణాల్లో ఉండాలా, గ్రామీణ స్థాయిలో RMP డాక్టర్లు ఉండాలా. మీకు కావాలనుకుంటే ఇంకా నాలెడ్జ్ని మీరు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్యం చేసేటువంటి వారితో షేర్ చేసుకోండి, కొత్త కొత్తవి నేర్పించండి, తెలియచేయండి. ఎప్పుడైతే మన కరోనాలో డిఎంహెచ్ఓ గారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వల్ల లోకల్గా ఉన్నటువంటి పిహెచ్సిల్ని అనుబంధంగా చేసి గ్రామీణ వైద్యులకు కొంత విషయాన్ని అందజేసి ఈ టాబ్లెట్స్ ఈ టాబ్లెట్స్ వచ్చిన వారికి ఇవ్వండి అని చెప్పేసి అని సమాచారాన్ని ఇచ్చి ప్రజల ప్రాణాలను ప్రభుత్వం కాపాడింది. కానీ రకరకాల ఇంజక్షన్లతోటి రకరకాల మందులతోటి పట్టణాల్లో పనిచేసేటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్లో అప్పటికి కూడా వైద్యం కూడా కనిపెట్టకుండానే కేవలం ఒక నూట యాభై మందు నూట యాభై రూపాయల మందులతోటి ప్రభుత్వం ఒక కిట్ అనేటువంటిది ఒకటి ఇస్తుంటే లక్షలు వసూలు చేసి ప్రజల ప్రాణాలను కాపాడారో లేకపోతే నాశనం చేశారో మీకే వదిలేస్తున్నా. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీరు RMP డాక్టర్ల మీద పడి ఏడ్చే కంటే వారితో దోస్తీ చేయండి. వారితో మీరు మీరు ఉంటే మేము ఉంటాము అని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ని పెంచండి. వారితో మీ ఫీలింగ్స్ షేర్ చేసుకోండి. ఒకవేళ ప్రాథమిక చికిత్స కాకుండా ఇంకేదైనా ఆపరేషన్లు అట్లాంటివి చేస్తుంటే నచ్చ చెప్పండి, లేకపోతే కేసు పెట్టండి. అట్లాంటి వాటి మీద కేసు పెడితే మాకు అబ్జెక్షన్ లేదండి. ఎందువల్లంటే గ్రామీణ వైద్యుడు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి, ఆపరేషన్లు అబార్షన్లు ఇట్లాంటివి చేయకూడదు, అది మేము ఒప్పుకుంటాం. కానీ ప్రథమ చికిత్స చేయకూడదు, అసలు నువ్వే ఉండకూడదు అని చెప్పేసినని అనుకునేటువంటి డాక్టర్లకు ఈ వీడియో అంకితం, ప్రత్యేకంగా మీకోసమే.
Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలో ఓ వైద్యుడు నిండు ప్రాణాన్ని కాపాడాడు. గుండెపూడి గ్రామంలో ఐదు సంవత్సరాల బాలుడికి విద్యుత్ షాక్ తగిలి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. దీంతో దగ్గరలో ఉండే RMP వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లారు. వైద్యుడు బాలుడికి వెంటనే సిపిఆర్ చేసి ప్రాణాన్ని కాపాడాడు. అనంతరం అతడిని మెరుగైన వైద్యం కోసం ఖమ్మం హాస్పిటల్కు తీసుకెళ్లారు. ప్రస్తుతం తమ బాబు ఆరోగ్యంగా ఉన్నాడని బాలుడి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. RMP డాక్టర్ సమయస్ఫూర్తితో వ్యవహరించడంతోనే బాలుడు ప్రాణాలతో బయటపడ్డాడని కృతజ్ఞతలు తెలిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
సుమిత్ర, అత్యవసర సమయాల్లో ప్రాథమికంగా RMP వైద్యులు కూడా ప్రాణాలు నిలబడుతున్న సంఘటనలు మనం పదే పదే చూస్తున్నాం. తాజాగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడిలో భూక్య సాత్విక్ అనే ఐదేళ్ల బాలుడికి విద్యుత్ షాక్ తో అపస్మారక స్థితిలో పోగా వెంటనే స్థానికంగా ఉన్న RMP వైద్యుడు సిపిఆర్ చేయడం వల్లే తను ఈ రోజు సేఫ్ గా ఉన్నాడు. సిపిఆర్ చేసిన తర్వాత అతని ఖమ్మంలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తను సేఫ్ గా ఉంటూ కూడా ఆ తల్లిదండ్రులు చెప్తున్నారు. అంటే మొత్తంగా చూస్తే స్థానికంగా ఉన్న RMP వైద్యులతో పాటు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో పలు కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వారు కూడా సిపిఆర్ చేసి అత్యవసర స్థితిలో ఏ విధంగా ప్రాణాలు నిలబెట్టవచ్చో పదే పదే సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా ప్రచారం వల్ల ప్రజలు కూడా కొంత మెడికల్ అవేర్నెస్ వచ్చింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రాథమికంగా ఉండే RMP వైద్యులు, పిఎంపీ వైద్యులు కూడా సిపిఆర్ పట్ల కొంత అవగాహన ఉండడం వల్ల ఈ రోజు ఆ అవగాహన ఈ రోజు ఒక బాలుడు ప్రాణాలు నిలబెట్టింది. భూక్యా సాత్విక్ ఐదేళ్ల బాలుడు అపస్మారక స్థితిలో ఉన్న బాలుడికి RMP వైద్యుడు చేసిన సిపిఆర్ వల్ల ఈ రోజు ఆ బాలుడు బతికిన పరిస్థితి. మొత్తంగా చూస్తే ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఒక మెడికల్ అవేర్నెస్ లో సిపిఆర్ చాలా మందికి ఇట్లా ఉపయోగకరంగా మారిందని కూడా మనం చెప్పొచ్చు. Sumitra.
Right, thank you Ravi.